అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగబోతోంది. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లలో భాగంగా ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ వాయిదా వేస్తారు, ఎవరి పింఛన్ రద్దు అవుతుంది అనే విషయాలపై మరొకసారి ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి ఈ పింఛన్లకు సంబంధించిన జాబితాను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. మరి ఈ పింఛన్ల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పంపిణీ చేసేటువంటి పింఛన్ అయితే వారికి పంపిణీ చేస్తారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి గతంలో మాదిరిగానే ఏ విధంగా అయితే గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పింఛన్ ఇచ్చేవారో అదేవిధంగా ఇక్కడ మన గ్రామ వార్డు సచివాలయ అధికారులు ప్రతి నెల కూడా మనకు ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇక cm Chandra Babu నాయుడు గారు కూడా ఏదో ఒక జిల్లాలో ఎక్కడో ఒక ప్రాంతంలో ఆయన కూడా పింఛన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి రేపు కూడా ఇదే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీ ప్రారంభమవుతుంది. మరి ఇటీవల మనకు చాలా కొంచెం గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి ఈ పింఛన్ల విషయంలో. మరి లక్షా ముప్పై ఐదు వేల మందికి నోటీసులు ఇచ్చారు. ఈ లక్షా ముప్పై ఐదు వేల మందిలో నోటీసులు తీసుకున్న వారిలో ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది వరకు కూడా అప్పీల్కి వెళ్ళారు. మిగిలినటువంటి వారు ఇంకా ఎవరైనా అప్పీల్ చేసుకుని వారుంటే వారందరినీ కూడా ఇరవై తొమ్మిదో తారీఖు లోపు అప్పీల్ చేసుకోమన్నారు. మరి ఎవరైనా అప్పీల్ చేసుకోకుండా ఉంటే వారి పింఛన్ అయితే ఇవ్వమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఈ నేపథ్యంలో మరి ఈ రేపు పంపిణీ చేసేటువంటి పింఛన్లో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. మరి దయచేసి ఆ వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అన్ని ఛానళ్ళ కంటే ముందుగా జెన్యున్గా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ ఆల్ అనే గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేపు ఉదయం పింఛన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా cm Chandra Babu నాయుడు గారు ఒకే విషయాన్ని స్పష్టం చేశారు. ఆయన ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మరి అనర్హులకు ఎటువంటి వారికి కూడా పింఛన్ అయితే ఇవ్వమని చెప్పారు. మరి అనర్హత లేకుండా అర్హత ఉండి ఎవరికైతే సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ తక్కువ వచ్చి పింఛన్ రద్దు అయిందో అటువంటి వారు ఇప్పటికే జెన్యున్గా అప్పీల్ చేసుకున్నారు. మరి అటువంటి అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా పింఛన్ అయితే పంపిణీ చేస్తున్నాం. మరి అప్పీల్ చేసుకున్న వారు అన్నీ కూడా మనం ఇంకా బోగస్ పెన్షన్లను లెక్క పెట్టుకోవాలి. మరి ఇరవై మూడు వేల మందికి పైగా అప్పీల్ చేసుకోలేదు. మరి ఎటువంటి అప్పీల్ చేసుకుని పింఛన్లన్నీ కూడా బోగస్ పింఛన్ల కిందకే లెక్క వస్తాయి. ఎవరు అపితే అప్పీల్ చేసుకున్నారో వారి దరఖాస్తులను పరిశీలించినాం, వారికి పింఛన్ అయితే రేపు యథావిధిగా పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి చాలా రకాల డౌట్స్ అయితే ఉన్నాయి మరి పింఛన్ల విషయంలో. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటిపైన క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు అనేటివి ఒకరోజు వచ్చి ఒక నెలలో ఇచ్చి ఆపేసేది కాదు. మరి జీవితాంతం కూడా ఈ యొక్క పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, అర్హత ఉంటేనే పింఛన్లకు అప్లై చేసుకోవాలని, అనర్హత ఉండి పింఛన్లు కనుక అప్లై చేసుకుంటే భవిష్యత్తులో ఈ విధంగా ఇబ్బంది పడాల్సిన పని వస్తుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా నేను గత వీడియోలో కూడా మీకు క్లారిటీ ఇచ్చాను. మరి ప్రభుత్వం ఒకటే చెబుతుంది, ఎవరైతే ఇప్పటికే మనకు లక్షా ముప్పై ఐదు వేల మందికి నోటీసులు అయితే ఇచ్చామో, ఈ లక్షా ముప్పై ఐదు వేల మందిలో టెంపరీ డిసాబిలిటీ ఉండి ఎవరైతే నలభై శాతం కంటే అంటే నలభై శాతం వికలాంగత్వం ఉండి, అంటే సదరం సర్టిఫికెట్లో నలభై శాతం పర్సెంటేజ్ ఉండి టెంపరీ వికలాంగుల సదరం సర్టిఫికెట్ ఉన్నా కూడా వారికి యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. మరి ఎవరికైతే వికలాంగత్వం లేకుండా పింఛన్ రద్దు అయింది అంటే నలభై శాతం కంటే పర్సెంటేజ్ తక్కువ వచ్చి ఎవరికైతే రద్దు అయిందో వారికి కనుక మనకు వాళ్ళు వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ అయింటే కనుక వారికి మనకు ఈ యొక్క వితంతు పింఛన్ కింద నాలుగు వేల రూపాయలనైతే ఇస్తారు. అవి కూడా కన్వర్ట్ చేశారు చాలామందికి. అలాగే మరికొంతమందికి అరవై సంవత్సరాలు కనుక ఉంటే వారిని వృద్ధాప్య పింఛన్లోకి తీసుకొచ్చి వారికి కూడా నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. మరి వారి పింఛన్లన్నీ కూడా మారిపోయాయి. అంటే ఆరు వేల రూపాయలు రాకుండా మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ కలిగి గతంలో మనకు పదిహేను వేల రూపాయల పింఛను పొందుతున్నారో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారి పింఛన్ను ఆరు వేల రూపాయలకు తగ్గించడం జరిగింది. అంటే మీరు పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హులు కాదు, మీరు పూర్తిగా ఆరోగ్యం సహకరించక మంచానికే పరిమితమై ఉండాలి.
పూర్తిగా ఆరోగ్యం సహకరించకుండా మంచానికే పరిమితమై ఉంటేనే మీకు పదిహేను వేల రూపాయల పింఛను వస్తుంది. మరి మీరు బాగానే తిరుగుతున్నారు కాబట్టి మీకు ఈ పదిహేను వేల రూపాయల పింఛను అవసరం లేదని చెప్పేసి డాక్టర్లు తనిఖీ చేసి పదిహేను వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకైతే మార్చడం జరిగింది. మరి మీకు ఆరు వేల రూపాయల పింఛనే వస్తుంది. మరి ఎవరైతే నేను గత వీడియోలో చెప్పినట్లు నలభై శాతం కంటే సదరం తగ్గిపోయి మరి రద్దు నోటీసులు తీసుకున్న లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారో వారిలో నిజంగా మాకు అర్హత ఉంది అని చెప్పేసి ఒక ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది మనకు అర్జీ పెట్టుకున్నారు. అంటే ఎంపీడీఓ గారి లాగిన్లో అప్పీల్కి అయితే వెళ్ళారనమాట. మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్లో, ఎంపీడీఓ గారి లాగిన్లో అప్పీల్కి వెళ్ళారు. ఎనభై ఐదు వేల మూడు వందల పంతొమ్మిది మందిని కూడా మళ్ళీ కూడా పరీక్ష చేసి వారికి పింఛన్లు అనేది యథావిధిగా పంపిణీ చేస్తామన్నారు. మరి ఒకటో తారీఖున అంటే రేపు పింఛన్ ఇస్తారా లేదా అనేది క్లారిటీ లేదు. కానీ మనకు యథావిధిగా వారి పింఛన్లు అయితే ఉంటాయన్నారు. అంటే మరి నోటీసు రద్దు తీసుకుని అప్పీల్కి వెళ్ళినంత మాత్రాన పింఛన్ వచ్చేస్తుందంటే రాదండి. మళ్ళీ కూడా మీకు నోటీస్ ఇస్తామన్నారు. మళ్ళీ మీరు డాక్టర్ దగ్గరికి తనిఖీకి వెళ్ళాలి. అట్లా తనిఖీకి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు కనుక అర్హత ఉంటే యథావిధిగా మీ పింఛన్ అనేది పునరుద్ధరిస్తారు. అంతేగాని మీకు అర్హత లేకపోయినా కూడా మళ్ళీ కూడా మీకు పింఛన్ ఇవ్వాలంటే ఇవ్వరు. అలాగే ఇంకా ఇరవై మూడు వేల మందికి పైగా మనకు ఈ యొక్క నోటీస్ తీసుకున్నా కానీ అప్పీల్కి వెళ్ళలేదు. మరి వారికి బోగస్ కింద లెక్కేసి వారి పింఛన్లను రద్దు చేస్తారు. వారికి పింఛన్ అయితే ఎటువంటి పింఛను కూడా ఇవ్వరు. మరి ఇప్పటికే వికలాంగులుగా ఉండి, నాలాంటి వికలాంగులుగా ఉండి కాళ్ళు, చేతులు, కండ్లు, నోరు ఇట్లా ఏవైనా పని చేయకుండా ఉంటే కనుక వాళ్లకు ప్రభుత్వం ప్రతి నెల కూడా నోటీసులు ఇస్తుంది. అంటే పింఛను పంపిణీ చేసే సమయంలో నోటీసులు ఇచ్చి వారిని తనిఖీలకు హాజరవ్వమని చెప్తుంది. అంటే రీవెరిఫికేషన్కి మీరు వెళ్ళండి అని చెప్పేసి నోటీసులు ఇస్తున్నారు. చాలామంది ఏంటంటే ఈ నోటీసులు తీసుకుని రీవెరిఫికేషన్కి వెళ్ళలేదు. మరి ఇట్లా నోటీసులు తీసుకుని కూడా రీవెరిఫికేషన్కి ఎవరైతే వెళ్ళలేదో వారికి గత ఆగస్టు నెలలోనే వారికి ఆ హోల్లో పెట్టారు. పింఛన్ అనేది వాయిదా వేశారు. అంటే తాత్కాలికంగా, పర్మనెంట్గా కాదు, తాత్కాలికంగా వారికి వాయిదా వేశారు. ఇప్పుడు తాజాగా మనకు ఇదే పరిస్థితి అయితే రాబోతుంది. ఇక్కడ ఎవరైతే ఈ ఆగస్టు నెలలో తనిఖీలకు వెళ్ళలేదు, అంటే రీవెరిఫికేషన్కి వెళ్ళలేదో వారికి మళ్ళీ కూడా పింఛన్ అనేది హోల్లో పెడతారు. అంటే రేపు ఉదయం వీరికి పింఛన్ ఇవ్వరు, వీరికి వాయిదా వేస్తారనమాట. మళ్ళీ కూడా వీరు రీవెరిఫికేషన్కి వెళ్ళొచ్చిన తర్వాతే వీరికి పర్సంటేజ్ని బట్టి మళ్ళీ కూడా వీరికి ఇక్కడ పింఛన్ అనేది పునరుద్ధరిస్తారు. మరి మీరు తనిఖీకి రీవెరిఫికేషన్కి వెళ్ళకపోతే కనుక మీ పింఛన్ అనేది హోల్లో ఉంటుంది. మీకు ఒకటో తారీఖు రేపు పంపిణీ చేసే పింఛన్ మీకు ఎవరు వాయిదా వేస్తారు. అలాగే గత నెలలో అంటే ఈ ఆగస్టు నెలలో మనకు చాలామందికి స్పౌస్ పింఛన్లు మంజూరు అయ్యాయి. లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది వితంతు మహిళలకు నాలుగు వేల రూపాయల చొప్పున స్పౌస్ పింఛన్ మంజూరైంది. మరి స్పౌస్ పింఛన్ ఎవరైనా ఈ ఆగస్టు నెలలో తీసుకోకుండా ఉంటే వారికి సెప్టెంబర్ నెలతో పాటుగా ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల రెండు నెలల పింఛను ఎనిమిది వేల రూపాయలు అయితే ఇస్తారు. మరి తీసుకోకుండా ఉంటేనే, అది ఎవరైనా కానీ ఏ పింఛన్దారుడైనా కానీ ఈ ఆగస్టు నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే మీకు ఈ సెప్టెంబర్ నెల రెండు నెలల పింఛను వస్తుంది. అధికారులను పింఛను పంపిణీ చేసేటువంటి అధికారులను అడిగి మరి మీ పింఛన్ అయితే తీసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ పంపిణీ అయితే మనకు రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ప్రారంభమవుతుంది. మీరు ఒకవేళ మీకు పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవాలంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి లాగిన్లో వాళ్ళు చెక్ చేసి చెప్తారన్నమాట. పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా, మీకు పింఛన్ వచ్చిందా లేదా అనేది అక్కడే కనుక్కోవాలి. మనం ఎక్కడా కూడా ఆన్లైన్లో తెలుసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి అట్లా ఏదైనా మీకు డౌట్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు వెళ్ళండి ఒకసారి. ఎవరైతే నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే ఇప్పుడు అప్పీల్ పెట్టుకున్నారో వారు ఒకసారి సచివాలయానికి వెళ్ళి అధికారులను అడగండి, వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడగండి, పింఛన్ వచ్చిందా లేదా అనేసి చెప్తారు. ఒకవేళ రాకుండా ఉంటే కనుక మళ్ళీ మీరు అప్పీల్ అంటే మళ్ళీ మీకు నోటీస్ ఇచ్చి మళ్ళీ వెరిఫికేషన్ వెళ్ళిన తర్వాత మీ పింఛన్ అనేది పునరుద్ధరిస్తారు. ప్రస్తుతానికి అట్లా ఎవరైనా చెక్ చేసుకోవాలి లిస్టులో పేరుందా లేదా అంటే మీరు ఖచ్చితంగా ఒకసారి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి మీ పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా అని. మొత్తానికైతే పింఛన్ పైసలు కూడా నిన్నటి రోజునే మనకు గ్రామ వార్డు సచివాలయాలకు రావడం జరిగింది. ఎందుకంటే మనకు ఈరోజు ఆదివారం కాబట్టి మనకు నిన్నటి రోజునే మనకు పింఛన్ పైసలంతా కూడా సచివాలయ అధికారులు తీసుకొచ్చేసారు బ్యాంకుల నుంచి. మరి రేపు ఉదయం ఏడు గంటల నుంచి పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు కూడా పూర్తి స్థాయిలో గ్రామ వార్డు సచివాలయ అధికారులు లబ్ధిదారుల ఇంటింటికి వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక ఫైనల్ అప్డేట్ ఇది. మరి అనర్హులకు పింఛన్ అయితే ఇవ్వమని చెప్పేశారు. మరి అన్న అర్హత ఉండి ఒకవేళ పింఛన్ ఏదైనా రా ఈ రద్దు నోటీస్ తీసుకుని ఉంటే వారికి మాత్రం అప్పీల్కి వెళ్ళి ఉంటారు వాళ్ళంతా కూడా, వారికి పింఛన్ అయితే యథావిధిగా కొనసాగిస్తారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.